గిరిజనుల జీవనాధార వృత్తిలో వెదురు, చెక్క బొమ్మల తయారీ ఒకటి. సాధారణంగా వీటిని చేతులతో తయారు చేస్తారు. ఇవి రోజువారీ జీవితంలో రోడ్లు, దుకాణాలలో చూస్తూనే ఉంటాం. ప్రస్తుతం 3D printing టెక్నాలజీతో వెదురు, చెక్క బొమ్మల తయారీ అందుబాటులోకి తెచ్చింది విశాఖ గాయత్రి విద్యా పరిషత్ ఇంజనీరింగ్ కళాశాల. గిరిజనులు చేతులతో తయారు చేసే అవే కళాకృతులకు 3D printing ద్వారా సులభంగా రూపమిస్తున్నారు. వీరంతా Vishakapatnam గాయత్రి విద్యా పరిషత్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు. అక్కడ శిక్షణ పొందుతున్న ఏజెన్సీ ప్రాంత మహిళలు DST science and technology for women programme ద్వారా వెదురు, చెక్క బొమ్మలు తయారు చేసే 3D printing technology అందుబాటులోకి తెచ్చారు. ఏజెన్సీ ప్రాంత ప్రజలకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని భావించి వీటి తయారీపై శిక్షణ ఇస్తున్నారు. దేవుడి విగ్రహాలు వంటి రకరకాల బొమ్మలు రూపొందిస్తున్నారు. కావలసిన డిజైన్లో బొమ్మ ప్రింటిస్తే గంటల వ్యవధిలో తయారు చేసిస్తోంది ఈ 3D printer. ఇవి ఆకర్షణీయంగా ఉండటమే కాదు, పూర్తి నాణ్యత కలిగి ఉన్నట్లు చెబుతున్నారీ విద్యార్థులు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఇక్కడ 3D ల్యాబ్లో మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే, ఇప్పుడు మనం సస్టైనబుల్ గోల్స్ పైన ఫార్వర్డ్ అవుతున్నాం కదా, లైక్ ఆల్ ఓవర్ వరల్డ్లో మనం సస్టైనబిలిటీ కోసం మాట్లాడుతున్నాం. సో అందులో మెయిన్ ప్రాబ్లం ప్లాస్టిక్. సో ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే ప్లాస్టిక్కి alternate wood PLA and bamboo PLA మెటీరియల్స్తో 3D printing మన కస్టమ్ టాయ్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. దీనివల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ ట్రైబల్ ఉమెన్స్కి అయితే అక్కడ మీరు చూస్తుంటే బ్యాంబూ యూస్ చేసి టాయ్స్ అనేవి అమ్మకాలు చేస్తుంటారు. అందులో మీకు అంత డ్యూరబిలిటీ రావు, తక్కువ కాలమే వస్తాయి. ఇక్కడ మీరు చేస్తే స్ట్రెంగ్త్ ఉంటుంది అండ్ డ్యూరబిలిటీ కూడా బాగుంటుంది. Apart from that, coming to engineering sector, ఇప్పుడు చూస్తున్న ఇంజనీరింగ్ లో ప్రాజెక్ట్స్ అనేవి చేస్తుంటారు కదా సార్. ప్రాజెక్ట్స్ లో వచ్చేసరికి బేసిక్ ప్రోటోటైప్స్ చేసినప్పుడు మళ్ళీ అందరూ ఏం యూస్ చేస్తారు, ప్లాస్టిక్, థర్మోకాల్స్ ఇవే యూస్ చేస్తారు, which are not sustainable. ఇక్కడ 3D material use చేస్తే మీకు మళ్ళీ సస్టైనబుల్ డ్యూన్లో మళ్ళీ డ్యూరబుల్, రిలయబుల్ గోల్స్తో మంచి ప్రాజెక్ట్స్ అనేవి రెడీ చేయొచ్చు. ఫ్యూచర్ రెడీ ఇంజనీర్స్ రెడీ చేయడానికి ల్యాబ్ చాలా యూజ్ అవుతుంది.
మా సీనియర్స్ దగ్గర నుంచి అన్నీ లైక్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని, ఫ్యాకల్టీ గైడెన్స్ తీసుకొని కొద్ది కొద్దిగా ఈ 3D printers మీద కొద్దిగా వర్క్ చేయడం స్టార్టింగ్ జనరల్గా చేసి తర్వాత రియల్ టైంలో ఎలాగ వర్క్ అవుతుంది, ఎలా చేస్తే మోడల్స్ ఎలా ఉంటాయని చెప్పేసి స్టార్టింగ్ నుంచి కొద్ది కొద్దిగా నేర్చుకున్నాం అనమాట. సో దానివల్ల ఇప్పుడు మేము మా జూనియర్స్కి కొద్దిగా వీటి మీద వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఫస్ట్ ఇయర్స్ కానీ సెకండ్ ఇయర్స్ కానీ, సో వాళ్ళు దీని ద్వారా తర్వాత ఫ్యూచర్ బయట సొసైటీకి వెళ్ళిన తర్వాత రియల్ టైమ్గా ఇంప్లిమెంట్ చేస్తే I mean సొసైటీలో చాలా వాటికి ఎన్విరాన్మెంట్కి చాలా ఉపయోగం ఉంటుందని చెప్పేసి నా ఒపీనియన్.
సాధారణంగా గిరిజనులు అమ్మే వెదురు బొమ్మలతో పోలిస్తే 3D ప్రింటింగ్లో తయారయ్యేవి అధిక నాణ్యతతో ఉన్నాయని చెబుతున్నాడీ విద్యార్థి.
మనం ప్రింట్ చేసే ముందు ఫస్ట్ మనం డిజైన్ అనేది రెడీ చేసుకుంటాం క్యాడ్ సాఫ్ట్వేర్ యూస్ చేసి. ఆ డిజైన్ చేసిన ఫైల్ని స్లైసింగ్ చేసి దాన్ని మెమరీ కార్డ్ are pen డ్రైవ్లో స్టోర్ చేసి దాన్ని మనం ప్రింటర్కి ఇస్తాం. ప్రింటర్కి ఇచ్చిన తర్వాత ప్రింట్ చేసినప్పుడు అది లేయర్ బై లేయర్ ప్రింట్ చేస్తూ అలా కంప్లీట్ మోడల్ అయినంత వరకు ప్రింట్ చేస్తుంది. అది ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఈ ప్రింటర్లో మనం ఒక ఫ్లవర్ వేస్ని ఇచ్చాం అనమాట ప్రింట్. దీన్ని ఫస్ట్ నేను క్యాడ్ మోడల్లో డిజైన్ చేశాను. ఆ ఫైల్ని నేను ప్రింటర్కి ప్రింట్ చేయడానికి ఇచ్చాను. ఇందులో ఈ మెటీరియల్ యూజ్ చేస్తుంది కూడా bamboo material, bamboo PLA. So it's a sustainable product.
ఈ మిషన్ పెద్ద పరిమాణం గల బొమ్మలు, వస్తువులను ప్రింట్ చేస్తుంది. తయారీ మధ్యలో పవర్ పోయినా, ప్రింటింగ్ ఆగిపోయినా ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి తిరిగి ప్రింటింగ్ పూర్తి చేస్తుంది. వైఫై ద్వారా కూడా ప్రింట్ చేసుకోవచ్చు. మెటీరియల్ లేయర్, డిజైన్, గ్రాములు బట్టి సమయం ఆధారపడుతుందని చెబుతున్నారు assistant professor Keerthi.
Araku పాడేరులో చాలా మంది ట్రైబల్ స్టూడెంట్స్ పాలిటెక్నిక్ డిగ్రీ వరకు చదువుతున్నారు. కానీ వాళ్ళకి నెక్స్ట్ ప్లేస్మెంట్ ఏం చూపెట్టినా వాళ్ళు వేరే ఊరికి వెళ్ళి జాబ్స్కి వెళ్ళడం లేదు, ఆ ఏరియాలోనే ఉంటున్నారు. సో వాళ్ళకి ఎంటర్ప్రినర్షిప్ are అక్కడే జీవనోపాధి కోసం వాళ్ళకి 3D modelling మీద ట్రైనింగ్ అనేది ఇస్తాం సార్. దాంతోపాటు 3D printers use చేసి ప్రింటింగ్ ఎలా చేయాలి అనేది వాళ్ళకి ఆల్రెడీ అరకు పాడేరులో 3 వీక్స్ రీసెంట్గా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. దానిలో 60 గర్ల్స్ స్టూడెంట్స్ని ట్రైన్ చేసాం. నెక్స్ట్ మంత్ కూడా ఇంకొక 60 గర్ల్స్ స్టూడెంట్స్ని మేము ట్రైన్ చేసి వాళ్ళకి కంప్లీట్గా ఈ మోడర్న్ క్రాఫ్ట్స్ ఎలా ప్లాట్ చేయాలి అనేది ఆ సాఫ్ట్వేర్లో కూడా నేర్పిస్తున్నాం. ఇంతకు ముందు చేతితో క్రాఫ్ట్స్ చేసేవారు, ఇప్పుడు క్రాఫ్ట్స్ ప్రింట్ చేయొచ్చు యూజింగ్ this 3D printing. ఫైన్గా చేయలేరు. ఇప్పుడు దేవుడు విగ్రహాలైనా ఏదైనా సాఫ్ట్వేర్ క్యాడ్ మోడలింగ్తో మోడల్ చేసేసి దాంతో ప్రింటింగ్ చేసేస్తే చాలా నీట్గా వస్తుంది, అందంగా ఉంటాయి. ఏదైనా alternative to plastic main material sir. వుడ్తో print చేస్తున్నాము, యాజ్ వెల్ యాజ్ బ్యాంబూతో కూడా ప్రింట్ చేస్తున్నామండి.
Gayatri Vidya Parishad, Bowling Green State University సహకార పరిశోధన, విద్యను ప్రోత్సహించేందుకు భాగస్వామ్యం కుదుర్చుకున్నాయి. ఏఐ ద్వారా నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాయి. దీంతో కొత్త ఆలోచనలు చేసే విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది.
In the world that we live in today, it's more important than ever that we find connections globally and that we work together globally to think about the issues that we need to address as a society to move our society forward.
Normally ఏంటంటే మనం ఓన్లీ టెక్నికల్ స్కిల్స్ మీద ఫోకస్ చేస్తాం. బట్ ఈ AI+Xలో డిఫరెంట్ డొమైన్స్కి అప్లై చేయాలని ఇంటెన్షన్. అంటే ఇప్పటి వరకు స్కేలబుల్, డిప్లాయబుల్ అప్లికేషన్స్ చూడలేదు ఇంకా, బట్ వస్తుంది. అప్పుడు రాగానే జాబ్స్ చేంజ్ అయిపోతాయి. ఆ జాబ్స్ కోసం మన స్టూడెంట్స్ని ప్రిపేర్ చేయాలి. అందుకని that is very important.
If we have the good cooperation and collaboration with such developed universities and developing universities, then we can have exchange of ideas and use for the betterment of the knowledge sharing that Gayatri Vidya Parishad in the future can definitely dominate the area of the medical field using the artificial technology and biotechnology developments.
ఈ ఒప్పందంతో ఏజెన్సీ ప్రజలకు మెరుగైన జీవనోపాధి కలగనుంది. యువత పెద్ద ఎత్తున కొత్త అవకాశాలు అందిపుచ్చుకునేందుకు ఈ తరహా ఏర్పాట్లు దోహదపడనున్నాయి.